నమస్తే, JM6 టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
గారి దగ్గరికి గత 3 సంవత్సరాల దగ్గర నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాను. మాది ఖమ్మం. చీటీలు కట్టాము, డిపాజిట్ చేసాము. దాంట్లో ఇంకా రావాల్సింది నాకు 1,20,000 రూపాయలు రావాలి. 4 సార్లు నాకు హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన దగ్గరికి చెప్పుకుంటే మీకు ఎందుకంటే 10 రోజులు ఇస్తామన్నాడు. ఏది సెప్టెంబర్లో, పోయిన సెప్టెంబర్లో. డిసెంబర్లో 50,000 ఇచ్చాడు. మళ్ళీ ఇంతవరకు ఆయన మొహం చూపించలేదు. ఎక్కడ తిరుగుతున్నా కానీ కూడా వీళ్ళందరితో పాటు నేను కూడా తిరుగుతున్నా. హైదరాబాద్ తిరుగుతున్నా, ఇటు వరంగల్ తిరుగుతున్నా, హెడ్ ఆఫీస్కి వస్తున్నాను. ఎక్కడ కూడా ఇంతవరకు నిరసన లేదు. అంటే మనుషులు చచ్చిపోయిన తర్వాత ఇస్తాడు వాడి డబ్బులు. వాడు మనిషి బతుకుండగా అనేది ఎన్ని గజాల స్థలం కావాలి? 6 అడుగుల స్థలం చాలు. తినడానికి అనేది ఒక్క పూట అన్నం తినైనా బతుకుతాడు. ఇన్ని కోట్ల రూపాయలు వాడు ఎక్కడ పెట్టుకొని పోలీసు వాళ్ళకి ఇచ్చి, లాయర్లకి ఇచ్చి, జడ్జీలకి ఇచ్చి వాళ్ళందరినీ పోషించే బదులు ఆ డబ్బులు ఉన్నది ఏదో పేదవాళ్ళకి, అందరికీ చీటీ కట్టించుకున్న వాళ్ళకి, డిపాజిట్ కట్టించుకున్న వాళ్ళకి, వాళ్ళందరికీ సకాలంగా కట్టానని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం చేస్తుంది. అలాంటిది ఏది లేకుండా వీళ్ళందరికీ మాయ చేసుకుంటూ ఎక్కడో తప్పించుకుని తిరగాల్సిన అవసరం ఏంటి? ఆయనకి ఇన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి తక్షణమే ఈ అక్షర బాధ్యత అందరికీ న్యాయం జరగాలని నాది ఒక కోరిక.
రైట్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఆవేశపడకండి, ఆగండి మీరా.
నేను హార్ట్ పేషెంట్ని.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కూల్ కూల్, ప్రశాంతం. ఏమిది కాకు, మేము ఎటు పోము, మేము ఎటు పోము, మెల్లగా మాట్లాడు.
నాకు మాట్లాడడానికి కూడా రాదు. గారి దగ్గరికి గత 3 సంవత్సరాల దగ్గర నుంచి కూడా తిరుగుతూనే ఉన్నాను. మాది ఖమ్మం. చీటీలు కట్టాము, డిపాజిట్ చేసాము. దాంట్లో ఇంకా రావాల్సింది నాకు 1,20,000 రూపాయలు రావాలి. 4 సార్లు నాకు హార్ట్ అటాక్ వచ్చింది. ఆయన దగ్గరికి చెప్పుకుంటే మీకు ఎందుకంటే 10 రోజులు ఇస్తామన్నాడు. ఏది సెప్టెంబర్లో, పోయిన సెప్టెంబర్లో. డిసెంబర్లో 50,000 ఇచ్చాడు. మళ్ళీ ఇంతవరకు ఆయన మొహం చూపించలేదు. ఎక్కడ తిరుగుతున్నా కానీ కూడా వీళ్ళందరితో పాటు నేను కూడా తిరుగుతున్నా. హైదరాబాద్ తిరుగుతున్నా, ఇటు వరంగల్ తిరుగుతున్నా, హెడ్ ఆఫీస్కి వస్తున్నాను. ఎక్కడ కూడా ఇంతవరకు నిరసన లేదు. అంటే మనుషులు చచ్చిపోయిన తర్వాత ఇస్తాడు వాడి డబ్బులు. వాడు మనిషి బతుకుండగా అనేది ఎన్ని గజాల స్థలం కావాలి? 6 అడుగుల స్థలం చాలు. తినడానికి అనేది ఒక్క పూట అన్నం తినైనా బతుకుతాడు. ఇన్ని కోట్ల రూపాయలు వాడు ఎక్కడ పెట్టుకొని
అక్షర చిట్ ఫండ్స్ బాధితులలో ఒకరైన ఖమ్మం జిల్లా నివాసి అయ్యగారు మరణం చాలా బాధాకరం. ఈరోజు తెల్లవారుజామున లేచి హైదరాబాదులో ఉన్న ప్రజాభవన్కు వెళ్లి తన గోల వినిపించుకోవడానికి పోతున్న తరుణంలో అకస్మాత్తుగా గుండెపోటుకు గురై మరణించాడు. పాపం అతనికి నా అనేవారు ఎవరూ లేరు. సుమారు అతనికి 1,20,000 రావాలని అన్నాడు. అతని దగ్గర ఇప్పుడు తినడానికి తిండి లేక కనీసం బస్ ఛార్జీలు కూడా పెట్టుకునే పరిస్థితిలో లేనివాడు పైశాచికంగా చావులను ఎదురుచూస్తున్న శ్రీనివాసరావుకు వచ్చేనా కనీసం కనీస ఇంగిత జ్ఞానం ఉన్న అయ్యగారు డబ్బులు ఇచ్చినట్లయితే ఆయన తదుపరి కర్మకాండలకైనా ఉపయోగపడతాయి. ఒక పేద బ్రాహ్మణుని ఆత్మఘోష నేరాల శ్రీనివాసరావుకు తగిలి పతనము కాక తప్పదని బాధిత కుటుంబాలు ఆవేదన వ్యక్తపరిచారు.
శ్రీనివాసరావు చేసిన చేష్టలకు ఇంకా ఎన్ని ప్రాణాలు బలవుతాయని బాధితుల కుటుంబాలు ఆవేదన పడుతున్నాయి. ఇదివరకే ముగ్గురు గుండెపోటుతో చనిపోగా ఒకరు ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డారు.